Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మాల్కి అనేది వచ్చాము. సో చిన్న షాపింగ్ అనేది చేసుకున్నాము. సో మ్యారేజ్ ఉంది కాబట్టి షాపింగ్ అనేది చేసుకొని కొద్దిసేపు మా పిల్లలు ఇలా ఆడుకొని ఇచ్చామన్నమాట. వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఇలా బైక్ రైడింగ్ నేర్చుకుంటాం చేస్తామనేసి. సో కాసేపు వాళ్ళు కూడా ఆడుకుంటే కొంచెం ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, వాళ్ళకి ఏదో ఒక టైంపాస్ అవ్వాలి. సో అందుకోసమే ఇలా మాల్కి వచ్చి చిన్న షాపింగ్ చేసి వాళ్ళు బైక్ రైడింగ్ కొద్దిసేపు చేశారనమాట. ఒక 5 మినిట్స్ ఆడుకున్నారు. సో ఎక్కువసేపు అనేది ఆడుకోలేదు, ఎందుకంటే మాకు కూడా టైం లేదు, మేము రావడమే కొంచెం లేట్గా వచ్చామన్నమాట. సో అందుకోసమే కొద్దిసేపు మాత్రమే ఆడుకున్నారు. సో మా పిల్లలు ఇక్కడ ఆడుకున్న తర్వాత చూసారు కదా, ఇద్దరు చాలా ఎగ్జైట్గా ఆడుతున్నారు. వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి వాళ్ళు ఆడుకోవాలని చాలా కోరిక ఉండే. సో మేము ఎప్పుడు వెళ్ళినా హడావుడిగా వెళ్తుంటాం. సో ఈరోజు కూడా హడావుడిగానే వెళ్ళాము. సో కొద్దిసేపు ఆడుకుంటే వాళ్ళు కొంచెం ఫ్రీ అవుతారనేసి ఆడుకున్నాము. సో వాళ్ళు ఆడుకుంటుంటే నేను ఇలా చిన్నగా మాలంతా చూస్తున్నాను అనమాట. సో చిన్నపిల్లలకు చాలా వెరైటీస్ ఉంటాయి, వాళ్ళు చాలా బాగా ఆడుకుంటుంటారు. సో పెద్దవాళ్ళకు అంతా ఉండదు, చిన్నవాళ్ళు ఆడుకుంటుంటే ఇంకా అదే ఎక్కువ అయిపోతుంది అనమాట. సో వాళ్ళు చిన్నగా ఇలా బైక్ రైడింగు, ఇలా క్రికెట్ మ్యాచ్ ఇవన్నీ చిన్నగా చూసాము. సో నాకు ఇది ప్లే అయితే బాగా నచ్చింది. సో హార్స్ పైన ఇలా చిన్న చిన్నగా బొమ్మలు అనేది కదులుతూ ఉంటాయి కదా, చాలా బాగా అనిపించింది. సో చిన్నగా నేను ఇక్కడ నా వీడియోలో షూట్ చేసుకున్నాను. సో చూసారు కదా, ముందుకు వెనక్కి వెళ్ళిపోయి దాని ప్లేస్లో అది ఉంటుందన్నమాట. సో ఇది బాగా అనిపించింది నాకు. సో అందుకోసమే చిన్నగా నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. వాటి ప్లేస్లోకి వెళ్ళి ఇంకా నిల్చున్నాయి, ఇంకా మళ్ళీ రావట్లేదు అనమాట. సో ఇది ఇలా బాగుంది, వెళ్తుంటే బాగా అనిపించింది, అందుకే తీసుకున్నాను. సో మా పిల్లలు కొద్దిసేపు ఆడుకున్న తర్వాత మేము ఇక్కడ స్వీట్ కార్న్ అనేది తీసుకున్నాము. సో మా వాడికి బయటికి వెళితే చాలు వాడికి ఏదో ఒకటి కంపల్సరీ తినాలి, లేకపోతే వాడు సాటిస్ఫై అవ్వడు, మమ్మల్ని కూడా అలా వదిలేయడు అనమాట. వాడికి ice cream, cool drink, sweet corn లేకపోతే ఏదో లంచ్ అయినా చేయాలి. లంచ్ ఆర్ డిన్నర్ చేస్తేనే కానీ వాడు సాటిస్ఫై అవ్వడు. సో ఫస్ట్ వాడు తినాలి, ఏదో ఒకటి తినాలి. సో అందుకోసం ఇంకా పిల్లలు కూడా కాసేపు ఆడుకున్నారు, వాళ్ళు కూడా మేము కూడా ఇంకా ఏదో ఒకటి సరే కాసేపు కూర్చుందాం అనేసి ఇక్కడ స్నాక్స్ లాగా వాళ్ళకు స్వీట్ కార్న్ అనేది తీసుకున్నాం అనమాట. సో మేము కూడా కొంచెం హాఫ్ అలా తిన్నాము. సో అంత ఇంకా డిన్నర్ టైం కాబట్టి మేము కొంచెం లైట్గానే చేసామన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ మేము తిన్న తర్వాత డిన్నర్ అనేది చేసేసి కొంచెం షాపింగ్ అనేది చేసుకొని మార్నింగ్ ఇలా రెడీ అయిపోయాను అనమాట. నేను మ్యారేజ్ కోసమే నేను షాపింగ్ చేశాను కదా. సో మ్యారేజ్ కోసము రెడీ అయిపోయాను. సో ఇక్కడ బయలుదేరడానికి ముందనమాట. సో నేను టోటల్గా మార్నింగే 6 o'clock లేచేసి ఇలా రెడీ అయిపోయాను. కొంచెం ఫ్రెష్గా. చాలా రోజుల నుంచి మ్యారేజ్కి కూడా నేను ఈసారి అటెండ్ అవ్వట్లేదు ఏ మ్యారేజ్కి, అన్నీ మా వారే వెళ్ళారు. సో ఈ దానికైనా మనం వెళ్దాము, సో పిల్లలు కూడా హాలిడేస్లో ఖాళీగానే ఉంటున్నారు కదా అనేసి ఇలా బయలుదేరాము. సో ఇక్కడ మేము కార్లో బయలుదేరాము అనమాట. పెళ్ళి 10:30కి ఉంది కాబట్టి సో కొంచెం మేము ఎర్లీగానే బయలుదేరామంట. ఎందుకంటే ఊర్లో పెళ్ళి కాబట్టి ఇంకా మేము 6 o'clock లేస్తేనే కానీ మాకు రెడీ అవ్వడానికి కొంచెం బాయ్స్ కాబట్టి వాళ్ళందరూ రెడీ అవుతారు, నాదే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎలాగైనా లేడీస్ కొంచెం టైం పడుతుంది వాళ్ళు రెడీ అవ్వడానికి. సో మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు. సో అదే నేను షూట్ చేస్తున్నమాట. సో ఇది కంప్లీట్గా బయటికి వెళ్ళిన తర్వాత సో మధ్యలో ఆపేసుకొని మేము టిఫిన్ కూడా చేసామన్నమాట. సో పిల్లలు కూడా ఆకలేస్తుంది, పెళ్ళికి వెళ్తున్నాం కాబట్టి ఏ టైం అవుతుందో తెలీదు తినడానికి. సో మా పిల్లలు పైన బ్యాక్ సైడ్ అని ఇంకా వాళ్ళకి ఉండే ఏముంటుంది, వాళ్ళు ఖాళీగా అయితే కూర్చోరు కదా, ఏదో గేమ్స్ ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటారు. సో మా చిన్న అబ్బాయి ఇక్కడ కూడా వాడు గేమ్స్ ఆడుతున్నాడు. సో నేను ఇలా చూపించిన నా ఫేస్ అంటే కూడా చూసారు కదా, వాడు కొంచెం అలిగాడు అనమాట. అలాగే అందుకోసమే ఇలా ఉన్నాడు అని తీయకూడదని చెప్పేసి చూసారు కదా, వాడు నవ్వుకుంటూ అలాగే ఉండిపోయాడు. సో ఎందుకంటే వాడికి బయట వెళితే ఏదో ఒకటి వాడికి కొనిపించాలి. సో అందుకోసమే ఇది హైవే కాబట్టి ఏం కొనిపించలేదు. సో కొంచెం విలేజ్లలో అయితే ఏమైనా దొరుకుతాయి, హైవే పైన ఏం దొరుకుతాయి ఏం దొరకాయి కాబట్టి మేము ఇక్కడ వెళ్తున్నాం అనమాట. సో హైవే పైన కాబట్టి ఇంకా ఏం తీసుకోవడానికి వీల్లేదు. సో అందుకోసమే వాడు అలిగాడు అనమాట. సో చూసారు కదా, వాడు బయటకు వస్తే ఏదో ఒకటి వాడికి కొనించకపోతే వాడు సాటిస్ఫై అవ్వడు. మన బ్యాగ్లో ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ కానీ కూల్ డ్రింక్స్ ఏ ఉన్నా నేను మ్యాక్సిమం వాడి కోసం తీసుకొని వెళ్తాను. సో అవి వాడికి నచ్చాయి అప్పుడే షాప్లో కొనుక్కొని తింటేనే కానీ వాడు సాటిస్ఫై అవ్వడు. సో అందుకోసమే ఇక్కడ కొనడానికి ఏం లేదని చెప్పేసి మేము అని హోల్డ్లో చేసాము. సో దానికి కొంచెం ఫీల్ అయ్యారు. సో ఇంకా మేము ఇలా వెళ్తుంటే కొంచెం దాబా దగ్గర ఒక టిఫిన్ రెస్టారెంట్లో ఆగేసి మేము టిఫిన్ అనేది చేసాము అందరము. సో అదండి, ఈరోజు మేము పెళ్ళికి వెళ్ళాలనుకున్నాం కాబట్టి ఇంకా వెళ్ళేసి టిఫిన్ చేసేసి ఇప్పుడు ఫస్ట్ మేము బయలుదేరుతున్నాం అనమాట. సో ఖాళీగా ఎందుకు ఉంటాం కాబట్టి మనం ఇలా చిన్న చిన్నగా షూట్ అనేది చేసుకున్నాము. సో పెళ్ళి అయిపోయింది. మేము పెళ్ళికి వెళ్ళేసి మేము ఫంక్షన్కు అటెండ్ అయిపోయి ఆఫ్టర్నూన్ అక్కడే లంచ్ అనేది చేసుకున్న తర్వాత ఈవినింగ్ మాత్రం ఇక్కడ మా పిల్లల్ని మళ్ళీ ఒక చిన్న రెస్టారెంట్, పిల్లలు ప్లే గ్రౌండ్ అన్నీ ఉంటాయన్నమాట. సో అక్కడికి వచ్చాము. సో నైట్ పూట చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో చిన్నపిల్లలకు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. సో మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికి రావాలి అనుకున్నాము. సో మా పిల్లలు కూడా చాలా రోజుల నుంచి ఇక్కడికి వెళ్దామని అడుగుతూనే ఉన్నారు. సో మేము డిలే చేస్తూనే ఉన్నాము. సో ఈసారి ఎలాగో టైం ఉంది కదా, వాళ్ళకి కూడా ఒకసారి చూపిస్తే కొంచెం వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనేసి తీసుకొచ్చాము. వాళ్ళు వచ్చిందైతే ఇక్కడ ఫస్ట్ టైం వచ్చారు. సో మేము సెకండ్ టైం వచ్చాము. సో వాళ్ళు వచ్చాక ఇంకా వాళ్ళు ఏదో ఒకటి ఆడాలి, లేకపోతే వాళ్ళంతా సాటిస్ఫై అవ్వరు కాబట్టి వాళ్ళని కొన్ని గేమ్స్ అనేది మేము వాళ్ళ కోసం కండక్ట్ చేసాము. సో చిన్నపిల్లలకి ఇలాంటివి ఆడుతుంటే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు. సో ఫస్ట్ టైం అయితే వాళ్ళు ఇది ఎక్కారు, ఎప్పుడు ఇలాంటివి ఎక్కలేదు, ఎప్పుడు ఎక్కలేదు. సో ఎక్కక ముందు అయితే ఎక్కుతాం ఎక్కుతామని కొంచెం మారం చేశారు. ఎక్కిన తర్వాత చూసారా, మా చిన్న అబ్బాయి అయితే సో కనీసం వాడు ఎవరిని చూడట్లేదు, గట్టిగా పట్టుకొని కూర్చున్నారు. సో ఇలా కళ్ళు మూసుకొని ఉండిపోయాడు అనమాట. చిన్నపిల్లల గేమ్స్ కాబట్టి కొంచెం భయం వేస్తుంటుంది. వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఎక్కారు, ఎప్పుడు ఇలాంటి అవి ఎక్కలేదు, ఆడుకోలేదు అనమాట. సో ఇక్కడ ఉన్నాయి కదా, వాళ్ళు కొంచెం భయం అనేది పోతుంది, ఆడిపిద్దాం అనేసి వాళ్ళు ఇవి ఆడారు. ఒక 5 మినిట్స్ ఇలా టికెట్ తీసుకున్న తర్వాత ఇలా ఒక 5 మినిట్స్ ఆడుకున్నారు. సో చిన్నపిల్లలకైతే చాలా ప్లే గ్రౌండ్స్ లాగా బాగా పార్టిసిపేట్ చేశారన్నమాట. ఇక్కడ హార్స్ రైడింగ్ అనేది కూడా కండక్ట్ చేశారు. వాళ్ళకి కొంచెం హార్స్ని చూడడం తప్ప వాళ్ళు ఎప్పుడూ ఎక్కలేదు. ఫస్ట్ టైం ఇక్కడ వాళ్ళు దీనిపైన రైడింగ్ చేశారనమాట, రైడ్ చేశారు. అదంతా ఒకసారి ఆ రెస్టారెంట్ చుట్టూగా వాళ్ళు ఒకసారి రౌండ్గా ఒక 5 మినిట్స్ పట్టింది అనుకుంటా, అలా తిప్పేసి ఒక రౌండ్ వేసేసి తీసుకొచ్చి దించేస్తున్నారు. సో ఫస్ట్ మా చిన్న అబ్బాయి ఇక్కడ ఎక్కి వెళ్తున్నాడు. వాడికి కొంచెం ఎగ్జైట్మెంట్ ఇలాంటివి ఎక్కి రావడం. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళేసి మళ్ళీ తీసుకొచ్చేసి దింపేస్తున్నారు. సో అది కూడా కొంచెం సాటిస్ఫై ఉంటుంది కదా, పిల్లలు కూడా క్యూరియాసిటీ ఉంటుంది వాళ్ళకి, ఓ మేము రైడ్, మేము హార్స్ ఎక్కేసాం అని చూసారు కదా, వాళ్ళ ఫేస్లో ఆ గ్లో ఎలా ఉంటుందో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు చిన్నపిల్లలు కాబట్టి. సో ఇలా వెళ్ళేసి దింపేసి వచ్చాక సో చూసారు కదా, వాడు హ్యాపీగా ఉన్నాడు అనిపించే. ఇక్కడ మా పెద్ద అబ్బాయి వాడు కూడా ఒకసారి వెళ్ళేసి వస్తే వాడు కూడా సాటిస్ఫై అవుతాడు, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పేసి వాడికి కూడా మేము ఇలా ఆడుకొని ఇచ్చాము. సో ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. సో చూసారు కదా, ఆ ఫేస్లో ఆ గ్లో, హ్యాపీనెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ పేరెంట్స్కైనా ఇది చాలా మెమొరబుల్ కాబట్టి ఇక్కడ నేను ఈ కప్స్ అనేది తీసుకున్నాను. సో ఇది అబ్జర్వ్ చేశారా, వీళ్ళన్నీ కప్స్తోన ఒక స్టార్చ్ లాగా చేశారన్నమాట. చాలా బాగా అనిపించింది. సో నేను ఫస్ట్ టైం ఇది చూశాను. సో లైటింగ్లోకి ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనిపించింది, అందుకే చిన్న క్లిప్ అనేది తీసుకున్నాను. సో వీళ్ళు వెళ్ళేసి వచ్చారనమాట, రైడ్కి వెళ్ళేసి వచ్చారు.
సో ఇక్కడ మా పెద్ద అబ్బాయి కూడా వెళ్ళేసి వచ్చాడు. సో ఇంకా చాలా గేమ్స్ అనేది ఆడతామనేసి కొంచెం మారం చేశారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి మేము ఇక్కడ కాసేపు కూర్చున్నాం అనమాట. చిన్నపిల్లల ప్లే గ్రౌండ్, సో రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ ఒకప్పుడు చిన్నపిల్లలు బాగా ఆడేవాళ్ళు. ఇప్పుడు కొంచెం చూసారు కదా హాలిడేస్ మూమెంట్లో కాబట్టి అందరూ నైట్ 11-12 వరకు ఉంటుందంట ఇక్కడ. సో మేమైతే ఇలా ఉన్నాము. ఇక్కడ అందరూ కూర్చున్నట్టు ఓన్లీ లెగ్స్తోనే ఇలా పెట్టి పార్ట్స్ పెట్టారనమాట. చాలా ట్రీస్ పెట్టారు, చాలా బాగా అనిపించింది. సో అది కూడా చిన్నగా నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను, చాలా బాగుంది. సో ఫస్ట్ టైం వెళ్ళాము మా పిల్లలతో, మేమంటే సెకండ్ టైం వెళ్ళాము, పిల్లలతో ఫస్ట్ టైం వెళ్ళాము. ఇంకా మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, తమ్ముడు, మా వారు అందరం కలిసి పిల్లలతో అలా వెళ్ళేసి డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. సో అందరు ఫ్యామిలీతో ఇలా వెళ్తే బాగుంటుంది. సో ఇది ఎక్కాలనుకున్నాము, ఇది రంగుల రత్నం ఎక్కాలనుకున్నాము. కాకపోతే మా పిల్లలు కొంచెం భయపడ్డారు, కొంచెం హైట్లో ఉంటుంది కాబట్టి. సో అందుకే ఎక్కలేకము. సో నా వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకుని my channel Pushpa Venkat talks. Thank you.